కాబట్టి నేను ఒక సామాన్య పౌరుడిగా చెప్తున్నాను, ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన పౌరుడిగా ఖచ్చితంగా తగు జాగ్రత్తలతో ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత నాకు ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యకరమైన ఇవన్నీ కనపడ్డాయి. కాబట్టి నేను ప్రెస్ ద్వారా నేను ఇవన్నీ పెట్టుకుంటున్నాను. దీనికి ఈ ఇటువంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా తిరిగి డబ్బులు వసూలు చేయించాలి. నేను త్వరలోనే దీని మీద నేను సుప్రీంకోర్టులోనే పిల్లు అయిపోతున్నాను. వీళ్ళు కానీ సరిగ్గా కానీ ఇది కానీ జరగకపోతే మటుకు డెఫినెట్గా సుప్రీంకోర్టులో పిల్లేసి దీన్ని ఖచ్చితంగా యాజ్ పర్ the norms, నేను చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు, సిడబ్ల్యూసి చెప్పినట్టు కదా, అందరూ కలిసి Polavaram project authority committee norms ప్రకారం ఎక్కడ ఎలా కట్టాలో అలా కట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.
అయ్యా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కేంద్ర మంత్రులు కలవబోతున్నారు.
ఇప్పుడు ఇంకో సబ్జెక్ట్కి వెళ్దామండి. పోలవరం సబ్జెక్ట్ అయిపోయింది. పోలవరం సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత బడ్జెట్. బడ్జెట్లో మనకి రాజధానికి పదిహేను వేల కోట్లు కేంద్రం అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేయగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టేశారు, కేంద్రాన్ని అభినందించారు. అభినందించిన తర్వాత అందరూ కూడా తీరా చూస్తే అది ఏ రకంగా ఇస్తాము, ఎవరి ద్వారా అప్పు ఇప్పిస్తామో ఇంకా డిసైడ్ చేసుకోలేదు, కానీ పదిహేను వేల కోట్ల రుణాన్ని అప్పు ఇప్పిస్తాను అని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఆర్థిక అంటే ఎంత మోసం అంటే, ఇతను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి మంచి చేస్తామని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం ఇంత అన్యాయం చేస్తూ ఉంటుంటే ఒక స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడకుండా బీహార్ లాంటి రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ గురించి గొంతెత్తి మాట్లాడుతూ ఉంటుంటే పదిహేను వేల కోట్లు తెచ్చుకోవడానికి సిగ్గనేది ఉందని నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వానికి. ఇప్పటికన్నా మీరు ఇదన్నిటికీ పరిష్కారం స్పెషల్ స్టేటస్. పార్లమెంటుని మించింది రాజ్యాంగం కానీ ఏదైనా సరే పార్లమెంట్లోనే జరుగుతుంది. ఈ స్పెషల్ స్టేటస్ ఆ రోజు కాంగ్రెస్ చేసిన పొరపాటు ఏంటంటే, మేమే వస్తాం, మేమే స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న ఉద్దేశంతో దాంట్లో పెట్టలేదని ఒక ఒకే ఒక కారణంతో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. కాంగ్రెస్ ఒక పక్కన ఇస్తానంటుంది. పోనీ వీళ్ళు ఎలక్షన్స్లో డెబ్బై ఎనిమిది చోట్ల అక్రమాలు చేసి, మన రాష్ట్రంలో కూడా ఏడు నియోజకవర్గాల్లో అక్రమాలు చేసి నెగ్గింది ఎన్డీఏ. యాక్చువల్గా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వస్తే డెఫినెట్గా మనకి స్పెషల్ స్టేటస్ వచ్చును. స్పెషల్ స్టేటస్ వచ్చి మరి రాజధానికి కావాల్సిన నిధులన్నీ ఇస్తే మన రాజధాని అయిపోను, పోలవరం అయిపోను. Polavaram as per the norms ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరుండి కట్టించే పరిస్థితి. కానీ బీజేపీ తెలుగుదేశం కొమ్మక్క అయిపోయి ఈ ప్రాజెక్ట్ని, ప్రజల్ని, ప్రాణాలని పణంగా పెడతారు. అది శ్వేతపత్రం గురించి మనం మాట్లాడాలంటే బడ్జెట్ గురించి.
సార్ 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 మీరేమో బీజేపీ ఏపీకి అన్యాయం చేస్తున్నారు. మీ పార్టీ నేతలు తెలంగాణ అసెంబ్లీలో కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ తప్ప బయట రాష్ట్రం కనిపించట్లేదు, వాళ్ళపై మాత్రమే ప్రేమ చూపిస్తుంది అని మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు.
ఇప్పుడు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే అండి, ఐదు వందల నలభై మంది సభ్యులండి. ఎందుకంటే ఓన్ ఎక్స్పీరియన్స్ చేసినోడు కాబట్టి నేను కానీ రేవంత్ రెడ్డి కానీ పార్లమెంట్ల కింద పనిచేశాం కాబట్టి బడ్జెట్లో ఒక రాష్ట్రం పేరు వచ్చినప్పటికీ ఆ రాష్ట్రానికి ఏదో మేలు జరిగిపోతుంది అనుకుని ఉండే పరిస్థితులు ఉంటాయి. జనరల్గా బడ్జెట్లో బడ్జెట్ అంతా కూడా బడ్జెట్ ప్రసంగం అశాంతం కూడా ఏ రాష్ట్రాలని ఉదాహరించరు. బీహార్కి ఇరవై ఆరు కోట్లు ఇచ్చే ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చారు. మరి అది ఏ పొద్దు కింద ఇచ్చారో కూడా నాకు తెలియదు. ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ఎంత ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు అన్నది మనందరికీ తెలుసు. ఈ పదిహేను వేల కోట్ల అప్పు వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే లాభం కూడా ఏంటో తెలియదు. ఇప్పుడు జనరల్గా ఆ ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు అప్పుగా ఇచ్చారు అని చెప్పలేడు కదా. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి న్యాయ ఏదో ఎక్కువ ఇచ్చేశారు, మాకు తక్కువ ఇచ్చారని ఆయన ఆ ఉక్రోషం అన్నదే ఆయన వెళ్ళబెడుతున్నాడు. కానీ నిజంగా మనం మనకు మనమే పరిశీలించుకుంటే, మనం మీ విలేకరులు కానీ లేకపోతే మన సమాజం కానీ పరిష్కరించుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చిందండి కేంద్రం? నథింగ్. ఆడు ఎవరో మాట్లాడారు, వీళ్ళో మాట్లాడారు అనే కన్నా మనకు మనం ప్రశ్నించుకుంటే మనకేమొచ్చింది?
అన్నగారు, బీజేపీ ఎమ్మెల్యే అదే తెలంగాణ అసెంబ్లీలో స్పెషల్ స్టేటస్ ఎవరో సంతోషం, స్పెషల్ స్టేటస్ కానీ ఇస్తుంటే తెలంగాణ అడుగు తినేది మోడీకి మనం పాలాభిషేకం పాలాభిషేకం చెయ్యాలి అని చెప్పి
సొంత పరిశ్రమలన్నీ కూడా ఏపీ తరలిపోయాయి, మనం నష్టపోయేవాళ్ళం.
బీజేపీ వాళ్ళు ఫస్ట్ నుంచి ఆ స్టాండ్ స్పెషల్ స్టేటస్ ఇవ్వకూడదు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో మనకి పునాదులు లేవు, తెలంగాణలో పునాదులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ని ఎట్టి పరిస్థితుల్లో తొక్కేయాలి. ఆంధ్రప్రదేశ్లో నిజంగా టీడీపీతో వాళ్ళు పొత్తు పెట్టుకోకపోతే బీజేపీకి వచ్చే పర్సెంట్ కాంగ్రెస్ ఓట్ల కన్నా తక్కువ వస్తాయి. కాంగ్రెస్కే ఒక ఒకటి ఒకటి పాయింట్ పర్సెంట్ వచ్చింది, ఒకటి పాయింట్ ఫోర్ పర్సెంట్. బీజేపీ ఇంతకన్నా తక్కువ వస్తుంది. వాళ్ళు అధికారంలోకి ఉన్నారు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు బీజేపీని ఆంధ్రప్రదేశ్ ఆదరించరు కాబట్టి వీళ్ళు స్పెషల్ స్టేటస్ ఇవ్వకూడదు అన్నది బీజేపీ యొక్క దుర్మార్గపరమైన ఆలోచన. వీళ్ళు స్పెషల్ స్టేటస్ ఇచ్చిన ఎవరు ఈ పనులన్నీ కూడా ఇంకో చోట ఖర్చు పెట్టుకుంటే మంచిదన్న ఉద్దేశంతో బీజేపీ చేస్తున్న పనులు.
మోడీకి చేయాలని చెప్పి ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే అంటే కనీసం ఇక్కడ ఖండించడానికి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ బీజేపీ లేకపోతే.
మా దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ నుంచి ప్రజాప్రతినిధులు ఎవరూ లేరు. ఇంకా బీజేపీకి భజన చేసి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎదిరించి అసెంబ్లీలో ఎవరు మాట్లాడగలరు? ఆయన అసెంబ్లీని ఏం చేస్తున్నాడు? నించోమంటే నించుంటున్నారు, కూర్చోమంటే కూర్చుంటున్నారు. ఈ నిన్న అసెంబ్లీలో సీన్ చూసాం, ఎవరి మీద మా కేసులు ఉన్నాయి నించోండి అంటే అదేమన్నా పాఠ టీచరు ఎవరు ఎవరు తప్పు చేశారంటే లేచి నించోండి అంటే నించుంటున్నారు, ఎవరు తప్పు చేయలేదంటే ఎవరు కూర్చున్నామంటే కూర్చుంటున్నారు. అది అసెంబ్లీయా లేకపోతే ఈయన హెడ్ మాస్టరా లేకపోతే అది టీ స్కూలా? నాకు అర్థం అవ్వలేదు నిన్న అసెంబ్లీ. నేను పోనే ఒక్కడి చంద్రబాబు నాయుడు హయాంలో ఎవరి మీద కేసులు పెట్టలేదు, చాలా నీతిమంతుడు, అసలు ఎవరిని వేధించలేదు అనుకుంటే నన్ను నలభై ఒక్కసార్లు హౌస్ అరెస్ట్ చేశాడండి చంద్రబాబు నాయుడు గారు. ఎవరినా కాదు, నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నలభై ఒక్కసార్లు హౌస్ అరెస్ట్ చేశాడు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో. తర్వాత పదకొండు కేసులు పెట్టాడు. పదకొండు కేసులు అండి. అంబేద్కర్ విగ్రహాలు పెట్టినందుకు పెట్టిన కేసులన్నీ చంద్రబాబు నాయుడు పెట్టినయే. నేను దగ్గరుండి పెట్టించానని నా మీద కేసులు పెట్టినవన్నీ కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టించినందుకు చంద్రబాబు నాయుడే కేసులు పెట్టించాడు. పదకొండు కేసులు. పదకొండు కేసులు కూడా నేను రేపు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ స్పెషల్గా చెప్తాను. ఇంకా జగన్ కూడా తక్కువైనోడేం కాదు. జగన్ అధికారంలోకి వచ్చాడు, రేపు ప్రమాణ స్వీకారం చేస్తాడు అనగా ఈరోజు సింగంపల్లి అనే ఊర్లో, గొల్లమామిడి దగ్గర సింగంపల్లి ఊర్లో బక్కి సీను అన్న అతన్ని రెండు మామిడికాయలు కోసాడని చెప్పేసి అతి దారుణంగా కళ్ళు పీకేసి వెనక నుంచి కర్రలు పెట్టి కిరాతకంగా హత్య చేశారు. అప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ కేసును మాఫీ చేయాలనుకుంటే నేను వెళ్ళి గట్టిగా నించున్న కేసు అది పెట్టేశాను. ఇప్పటికీ కూడా వాళ్ళకి వ్యవసాయ భూములు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. అంటే ఇన్సెంటివ్స్ యాక్ట్ ప్రకారం ఇవ్వాల్సినవి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా మీద చాలా గొడవ జరిగిపోతుంది. ఏదో ఒక రౌడీ షీటర్ చనిపోతే, ఒక్క రౌడీ షీటర్ చనిపోతే ఆడి గురించి ఢిల్లీ వెళ్ళి పెద్ద ఏదో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా ఆయన హావాభావాలు చూస్తూ ఉంటుంటే అసలు సినిమా యాక్టర్లు ఎవరు పనిచేయరు జగన్మోహన్ రెడ్డి ముందు. అంతవంటి హావాభావాలు వ్యక్తపరిచాడు నేషనల్ మీడియా ముందు, నేషనల్ లీడర్ల ముందు. వాళ్ళందరికీ నేను లెటర్ రాస్తాను.
అఖిలేష్ సంఘీభావం తెలిపారు.
అదే అఖిలేష్ యాదవ్ కానించి అందరికీ నేను లెటర్ రాస్తాను. ఇతను చేసిన దారుణాలు, ఇతను సింగంపల్లి హత్య మొదలుకొని, సింగంపల్లిలో ఫస్ట్ హత్య మొదలుకొని వాళ్ళకి ఎస్సీ యాక్ట్ ద్వారా ఇన్సెంటివ్స్ అన్నాయి ఇవ్వలేదు. సెకండ్, ఈయన అపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే ట్వంటీ నైన్త్న రాజ్ సంపత్ అనే కుర్రోణ్ణి అతి కిరాతకంగా హత్య చేశారు. అంటే మొదటి హత్య చెప్తున్నాను, లాస్ట్ హత్య చెప్తున్నాను. అతను కూడా దళితుడే, రాజ్ సంపత్. అతను చేసింది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ వ్యక్తులు. వాళ్ళని ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. చంద్రబాబు అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి, తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం ఎస్సీ వాళ్ళ మీదే ఎస్సీ కేసులు పెట్టారని నిన్న చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు కూడా ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో నేను ఫోన్లో మాట్లాడి నేను ఈ కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా యాక్షన్ తీసుకుంటా అన్నారు. నెల రోజులంటే మే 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 అండి, ఇది జూలై ఎండింగ్ అండి. టూ మంత్స్ నుంచి ఒక మనిషిని హత్యకి మెయిన్ ముద్దాయిని, రెండో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదంటే, అంటే ప్రభుత్వాలు మారినా దళితుల సమస్యలు ఈ రకంగా ఉంటాయని క్లియర్గా మనకు తెలుస్తూ ఉందండి. అర్థమైందా మీకు? ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులు మనకి కనపడతా ఉంటాయి. కాబట్టి జగన్ గారు, మీరు మీ హయాంలో అబ్దుల్ సత్తార్ ఒక సిఐ అతన్ని దారుణంగా వేధిస్తూ ఉంటుంటే, ఎరా నువ్వు చనిపోదాం అనుకున్నావేమో, నీ ఫ్యామిలీని కూడా వదలనని ఒక మాటకి ఫ్యామిలీతో నంద్యాల దగ్గర రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు తీసుకున్న చర్యలేంటి? ఎరిచెర్ల కిరణ్ కుమార్ని మాస్క్ లేదని పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో దోసేసి కారులోంచి కింద పడిపోయాడని చెప్పేసి ఆ కేసుని క్లోజ్ చేసి చేశారు. ఇక్కడ శిరోమండం ప్రసాద్ ఆయన్ని అరెస్ట్ చేశారు ఇప్పటి వరకు? ఆయన్ని అరెస్ట్ చేయలేదు. ఇలాగా డాక్టర్ సుధాకర్, ఇలాగ మనం చూసుకున్నట్లయితే కో కొల్లల కేసులు. నన్ను అసలు నాకు క్రైమే లేదు నా మీద, అటువంటిది నాకు ఫ్రేమ్ చేసి three fifty three three fifty four చేసి ఒక ఎంపీని three fifty three three fifty four అంటే ఎన్ని రోజులు ఉంచాలండి? అటువంటి ఒక ఎంపీని నలభై ఎనిమిది రోజులు, ఒక ఎక్స్ ఎంపీని నలభై ఎనిమిది రోజులు ఉంచో జగన్. నువ్వు వెళ్ళి ఎదవ కబుర్లు చెప్తున్నావు అంటే ఢిల్లీలో ఏమనాలి నిన్ను? కాబట్టి నాటకాలు మానే. నీ హయాంలో ఉన్నంత అప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత అప్రజాస్వామ్యం లేనే లేదు.
సరేనండి. తర్వాత ఇంకో ఇంకొక చాలా ఇంపార్టెంట్ది నేను చెప్పదలుచుకున్నాను. డ్రగ్స్ మాఫియాకి మోడీకి సంబంధం ఉందా? నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే, మనం ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు మార్చి నెలలో ఇంటర్పోల్ సహకారంతో ఇంటర్పోల్ సహకారంతో వైజాగ్ పోర్ట్లో మన సిబిఐ అధికారులు వెళ్ళి ఒక కంటైనర్ని, ఒక షిప్లోంచి వచ్చిన కంటైనర్ని సీజ్ చేశారు. దాంట్లో చెక్ చేసి ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ కానీ హెరాయిన్ కానీ దాంట్లో ఉందని ప్రాథమికంగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత దానికి వైసీపీ వాళ్ళు లేట్ చేయించడానికి వాళ్ళ ఆఫీసర్స్ ఉపయోగించారని చెప్పి తెలుగుదేశం ఆరోపణలు చేసింది. లేదు లేదు, ఇదంతా దగ్గుబాటి పురంధేశ్వరికి సంబంధించిన ఆ కొడుకు, వాళ్ళ రిలేటివ్స్ దీంట్లో ఉన్నారు, నారా వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు అని వైసీపీ వాళ్ళు వాళ్ళు కామెంట్ చేశారు. తెలుగుదేశం మీద వైసీపీ, వైసీపీ మీద తెలుగుదేశం దుమ్మెత్తి పోసుకున్నాయి ఆ సబ్జెక్ట్ మీద. విజయసాయి రెడ్డి బ్రెజిల్ వెళ్ళడానికి కారణం, బ్రెజిల్ నుంచి వచ్చింది అని ఒక బ్రెజిల్కి వెళ్ళడానికి కారణం ఇటువంటి లావాదేవీలే అని కూడా చెప్పారు. అంతకుముందు మోంద్రా ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ వచ్చిన దాంట్లో కూడా పౌడర్లో హెరాయిన్ పంతొమ్మిది వేల కోట్లు రూపాయలు ఖరీదు చేసి చేసిన వచ్చిన డ్రగ్స్ విజయవాడ అడ్రస్కి అడ్రస్ ఇచ్చారు. అక్కడి నుంచి మళ్ళీ ఈ పంజాబ్ ఎక్కడికో వెళ్ళి ఈ డ్రగ్స్ సరఫరా అవుతాయి అని చెప్పేసి మనకు వచ్చింది న్యూస్. ఈ రెండు న్యూస్లు చూసుకుంటే ఇప్పుడు మనం హైదరాబాద్లో జాగిలాలతో వెళ్ళి ఎవడన్నా డ్రగ్స్ తాగుతున్నారేమో అని పట్టుకుంటున్నారు, డ్రగ్స్ టెస్టులు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ డ్రగ్స్ కల్చర్ ఎక్కువైపోతుంది. అసలు ఇన్ని వేల కోట్లు, ఒకటేమో పంతొమ్మిది వేల కోట్లు ఖరీదు, ఈ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కేజీల హెరాయిన్ కొకైన్ అన్నది అది ఎంత కాస్టో కూడా అంచనా వేయలేనన్ని వేల కోట్లు. ఆ సబ్జెక్ట్ ఏమి? చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు, మీరు అధికారంలోకి వచ్చారు కదా, మోడీ గారు మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీ సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? ఒక బస్సును పట్టుకున్నామన్నారు, ఆ బస్సులో కాగితాలు కాల్ చేసామన్నారు. మీ విలేకరులు అయితే పిచ్చి వాళ్ళలాగా హైదరాబాద్ పరిగెట్టారు, ఉప్పాడ కొత్తపల్లి పరిగెట్టారు. అక్కడ ఏదన్నా న్యూస్ తీసుకురావాలని నిజంగా చెప్పకూడదు, కానీ మీరు ఏ రకంగా ఆ కేసు వెనకాల తిరిగారంటే విలేకరులు అందరూ దీన్ని పట్టి తీసేద్దాం, చర్మం తీసి నార ఒలిసేద్దాం ఈ డ్రగ్స్ కేసుని అన్నట్టుగా మీరు అందరూ వెళ్ళారు. ఏమైంది ఆ డ్రగ్స్ కేసు? నిజంగా మోడీ కానీ అదానీ కానీ ప్రమేయం లేకుండా ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ ఎందుకు మాట్లాడట్లేదు? మోడీ మాట్లాడకుండా ఉండమన్నందుకే కదా వీళ్ళిద్దరు మాట్లాడలేదు. లేకపోతే మాట్లాడాలి కదా. అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో దీని మా దీని గురించి చర్చించగలరా? నేను పార్లమెంట్లో కూడా పార్లమెంట్ కూడా లెటర్స్ కూడా లెటర్ రాద్దాం అనుకుంటున్నాను పార్లమెంట్ మెంబర్స్. తప్పకుండా ఈ విషయాల మీద పార్లమెంట్లో జరగాలి, చర్చ జరగాలి. దోషి మోడీయే. దోషి మోడీ కాకపోతే పార్లమెంట్లో ఈ డ్రగ్స్ గురించి, ఈ డ్రగ్స్ దందా గురించి చర్చ జరిపి సిబిఐ ఎంక్వైరీ ఏమైంది, ఏ రకంగా జరిగింది, ఎవరు దోషులని జరిగింది, లేకపోతే ఎవరు దోషులు కాదా, ఆ పట్టుకున్న డ్రగ్స్ అన్ని ఏమైనాయి, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద. కాబట్టి దీని మీద త్వరగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే దాని గురించి మొత్తం సబ్జెక్ట్ ఉంది, నాకు ఇంటర్పోల్ కూడా రాశాను నేను. డ్రగ్స్, విశాఖ డ్రగ్స్, విశాఖలో ఇరవై ఐదు కేజీల డ్రగ్స్ అసలు స్టోరీ ఇదే. ఎందుకు తెప్పించారంటే బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్ ఈ నెల పదహారు, మార్చి నెల పదహారు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు సిబిఐ నిన్న చేసిన ప్రకటన, సిబిఐ చేసిన ప్రకటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. నేను చెప్పడం కదండి, సిబిఐ ప్రకటన చేసింది ప్రెస్ని పిలిచి. దాదాపు యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందండి, యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందండి ఆ డ్రగ్స్. ఈ డ్రగ్స్ని ఎవరు తెప్పించారు, ఎందుకు తెప్పించారు, ఎన్నికల సమయంలో దీన్ని తెప్పించాల్సిన అవసరం ఏమందన్న చర్చ జరుగుతుంది. అదే వివరాలను వీటి కన్సైనీ సంస్థ Sanjay Aqua Exports Private Limited వెల్లడించింది. ఏదో కొత్తగా ఫీడ్ ఫ్యాక్టరీ పెట్టామని మాకు డ్రై ఈస్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్పినట్టు ఆ కంపెనీ వాళ్ళు ప్రకటన చేశారు. అసలు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ గిరిధర్ అన్న వాడిని, తర్వాత హరికృష్ణ అన్న వాడిని, కున్నం హరికృష్ణ, వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు విచారించలేదు? వాళ్ళు రొయ్యల మీదకని చెప్పారు దీన్ని. ఇంకొక దాంట్లో విశాఖ తీరంలో డ్రగ్స్ కలకలం, సీపోర్ట్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ స్వాధీనం.
ఎవరు పంప, ఇవన్నీ కూడా నేను అప్పటి నుంచి నేను అవన్నీ పెట్టుకున్నాను. సిబిఐ ప్రకటించి యాభై వేల కోట్లు ఉన్న కంటైనర్ని ఏం జరిగింది, ఎవరికి వెళ్ళింది? ఖచ్చితంగా మోడీకి దీంట్లో మోడీ ఆపరేట్ చేయకపోతే ఈ పాటికి కనీసం ఖచ్చితంగా సిబిఐ ఈ పాటికి దీని మీద వివరాలు వెల్లడించాలి కదా. కాబట్టి ఇది చాలా తీవ్రమైన విషయం. ఈ డ్రగ్స్ యాభై వేలు డ్రగ్స్ అంటే ఇండియా నాశనం అయిపోయింది. డ్రగ్స్ అలవాటు పడినోడు బయటకు రావడం అంటే చాలా కష్టమైన విషయం. ఇది మన దేశం యొక్క ఆర్థిక స్థితిని, సామాజిక స్థితుల్ని అన్నిటిని నాశనం చేసేస్తాయి డ్రగ్స్. కాబట్టి ఇమీడియట్గా దాని మీద మరి మోడీయే సమాధానం చెప్పాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. ఓకే.